నిన్న పెద్దపల్లిలో జరిగినటువంటి రేవంత్ రెడ్డి గారి యువ వికాసం సభ పెద్దపల్లి జిల్లాకే ఒక చీకటి దినంగా నేను ఇప్పటికే చెప్పడం జరిగింది. అది నిన్న నిరూపణ అయిపోయింది. నిజంగా అక్కడ యువకులు లేరు, యువకులకు వికాసం లేదు, యువకులకు సంవత్సరంలో ఏం చేసినామో చెప్పలేదు. ఒకటి మాత్రం కొత్తగా మళ్ళీ మార్పు పేరుతోటి, ప్రజాపాలన పేరుతోటి, ఇందిరమ్మ రాజ్యం పేరుతోటి కాంగ్రెస్ పార్టీ అనాదిగా సమాజాన్ని చీకట్లో ఉంచుతున్న దానికి మళ్ళీ నిలుటెద్దు సాక్ష్యమైంది రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ సభ. ఏమైంది? ముఖ్యమంత్రి సభకు ఎప్పుడైనా పైసలు ఇచ్చి పట్టకపోవడం అనే దుస్థితి మనం చూసినామా? ఈ ప్రపంచంలో ఎప్పుడు కూడా చూడలేదు. నిజంగా ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే ఏమైనా మాకు వరాలు వస్తాయని ప్రజలకు వాళ్ళకు వాళ్ళే వస్తుంటారు. ఎక్కువ లెక్క వాళ్ళకు ట్రాన్స్పోర్టేషన్ కోసం వాహనాలు పెడతారు, అంతే తప్ప నిన్న జరిగినటువంటి ఆ సభ 500 రూపాయలు వాటర్ బాటిలు, బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి తీసుకుపోవడం అనేది నిజంగా ఇది ఆశ్చర్యాన్ని కలిగించింది నన్నైతే. నేను దాదాపు 30 సంవత్సరాల పైచిలకు ప్రజా జీవితంలో ఉన్న ప్రభుత్వ సభలు ఇంత ఘోరంగా జరగలేదు. ఇంకొకటి ఏం జరిగింది అక్కడ, మంతిని ఎమ్మెల్యే గారు 100 కోట్ల రూపాయలను వెచ్చించిండు ఆ సభకు. 100 కోట్ల రూపాయలను వెచ్చించి ఆయన ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు సైడ్ చేద్దామనే ఒక నిరూపణ సభగా మనకు అది కనబడ్డది. దీంట్లో చాలా అనేక విషయాలు దాగి ఉన్నాయి. ఇది ఒక దురదృష్టకరమైన సభ. దాంతో ఒరిగింది ఏమీ లేదు. ఏమైనా వచ్చిందా అంటే ఏమీ రాలేదు. నిజంగా యువకులకు ఏం చేసిరన్న సభ జరిగిందో ఆ ఉపన్యాసాలలో ఏమి కూడా లేదు. ఓ రోడ్ ఇచ్చినవన్నారు, ఓ బంగళ ఇచ్చినవన్నారు. ఆ బంగళలతోటి ఆ రోడ్లతోటి అంత పెద్ద సభ ఏం అవసరం? 50 పడకల ఆసుపత్రి శాంక్షన్ ఇవ్వడానికి అంత పెద్ద సభ అవసరమా? 100 కోట్ల రూపాయలు పెట్టడం అవసరమా? ఈ సభ మళ్ళీ నిజంగా యువకులకు ఏం చేయలే కానీ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలను బంద్ పెట్టి వాళ్ళ బస్సులన్నీ కూడా తీసుకున్నారు నిన్న ఆ సభ కోసం. అంటే వాళ్ళ నోట్లో కూడా ఒకరోజు వాళ్ళ నోట్లో కూడా మన్ను కొట్టిండ్రు, పిల్లల చదువులు లేకుండా కూడా చేసిండ్రు. ఇంత ఘోరంగా చేసిరంటే వీళ్ళు ప్రజాపాలన, కంచెలు వీకేసినాం, కేసీఆర్ గారి గడియలను బద్దలు కొట్టినాం అన్నారు కదా. నిన్న మంత్రికి రావాలంటే ఓ ప్రపంచం అంతా తిరిగి రావాలి. అలా రూట్ మ్యాప్ చూడండి, ఎక్కడి నుంచే తిరిగి రావాలి. మంచిర్యాలకు పోయి రావాలి, కరీంనగర్ అతను మంతిని రావాలంటే, మంతిని అతను కరీంనగర్ పోవాలంటే ప్రపంచం అంతా తిరగాలి నిన్న. అంటే ఈ దుస్థితి, అంటే ఇంత భయం ఎందుకు మీకు? ఇంత రూట్ ప్రధానమంత్రి వస్తే కూడా ఇంత పెద్ద ఎత్తున రూటును మార్పిడి చేసినటువంటి దాఖలాలు లేవు. అంటే ఒకవైపు ప్రజలతోటి మాకు ప్రమాదం పొంచి ఉన్నదని భయపడుకుంటూనే ఈ ఈ ఈ ప్రజల దాడి నుంచి బయటపడడానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ మీటింగులు పెడతా ఉన్నారు. అంటే ఏమీ చేయలేదని వాళ్ళే ఒప్పుకున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి సభను నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా, ఆక్షేపిస్తున్నా. ఒక చీకటి ఈ పైసల సంస్కృతి మంత్రి ఎమ్మెల్యే ఎట్లా మొదలుపెట్టిండో కాంగ్రెస్ పార్టీ మొత్తం అదే విధానాన్ని అవలంబిస్తూ ఉన్నది. ఓటు వస్తేనే నోట్లు పట్టుకొని వచ్చేది ఇవాళ, కానీ ఇవాళ నిన్న మీటింగ్కు కూడా పైసలు ఇచ్చింది. ఇది దౌర్భాగ్యమైనటువంటి విషయంగా నేను తెలియజేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.